నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. మది కోరిన ప్రణయం పార్ట్ 24తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్. అలాగే అల్లుకున్న బంధం సిరీస్ కూడా ముందు ముందు మిమ్మల్ని చాలా అలరిస్తుంది కాబట్టి దాని వైపు కూడా ఒక లుక్ వేయండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. హర్ష గారు ఇంటికి రాగానే భూమికి రూమ్ చూపించడానికి పైకి తీసుకువెళ్తుండగా హలో ఎక్స్క్యూజ్ మీ అనే పిలుపు వినిపించి ముగ్గురు వెనక్కి తిరుగుతారు. డాక్టర్ సుప్రజ అక్కడ గుమ్మంలో నిలబడి ఉండడం చూసి, ఏంటి డాక్టర్ అమ్మ ఉదయాన్నే మా ఇల్లు గుర్తొచ్చింది, డైరెక్ట్గా ఇక్కడికే ఎలా వచ్చావు అని అడుగుతారు హర్ష. డైరెక్ట్గా ఏమీ నీ ఇంటికి రాలేదులే, నేను వచ్చింది పక్కింటికే, తమరు అక్కడే ఉంటారని అక్కడికే వచ్చాను. కానీ తమరికి జ్ఞానోదయం అయ్యి కొత్త నిర్ణయాలు తీసుకున్నారని తెలిసి ఇక్కడికి వచ్చానులే అంటుంది సుప్రజ. మంచిది, ఇంత ఉదయాన్నే మా ఇల్లులు ఎందుకు గుర్తొచ్చాయో అని అడుగుతారు హర్ష గారు. నేను వచ్చింది తమరి కోసమే, అసలైతే రిక్వెస్ట్ చేసి తీసుకువెళ్దామని వచ్చాను, కానీ గుడ్ న్యూస్ చెప్పింది వదిన, అందుకే రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు అని వచ్చా అని అంటుంది సుప్రజ. దేనికి రిక్వెస్ట్ చేయడానికి వచ్చావు? ఇప్పుడు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటున్నావు? ముందు లోపలికి వచ్చి కూర్చో. గుమ్మంలోనే నువ్వు అలా నిలబడితే ఏదో మేము నీకు అప్పు ఉన్నట్టు, నువ్వు కాబూలు వాళ్ళలాగా అది వసూలు చేసుకోవడానికి వచ్చినట్టు ఉంది నాకు అంటూ, నువ్వు భూమికి రూమ్ చూపించు, నేను తనతో మాట్లాడి వస్తాను అని విజయ్కి చెప్పి కిందకి దిగుతారు హర్ష గారు. సుప్రజ లోపలికి వస్తూ భూమి ఎలా ఉన్నావు అని అడుగుతారు చిరునవ్వుతో. నేను బాగున్నా అండి అని అంటుంది చిన్న స్మైల్తో భూమి. ఒకసారి ఇలారా, గాయాలన్నీ తగ్గిపోయాయా నీకు అని అడుగుతుంది సుప్రజ. హా తగ్గిపోయాయి డాక్టర్ గారు అని చెబుతూ కిందకి దిగి వస్తుంది భూమి. భూమి కిందకి రాగానే తనని ఒకసారి చూసి, గుడ్, మొత్తం తగ్గిపోయినట్లున్నాయిగా, ఎంత అందంగా ఉన్నావో అని బొగ్గులు లాగుతూ అంటారు సుప్రజ. నా కూతురికి దిష్టి పెట్టకమ్మా, ఆ గొడ్లగూబ కళ్ళు వేసుకొని అని అంటారు హర్ష గారు. మావేమీ దిష్టి కళ్ళు కాదులేండి, మీకే కనుక కూతురు ఉంది అని తెగ ఫీల్ అయిపోతున్నారు అని మూతి తిప్పుతూ, మొన్నటిదాకా మీ నాన్న దేవదాసులా ఉన్నాడురా, ఇప్పుడు మాత్రం బాలకృష్ణ లెవెల్లో డైలాగులు కొడుతున్నారు అని అంటారు విజయ్ని చూస్తూ సుప్రజ. మీ ఇద్దరికి ఎప్పుడూ ఉండేదేగా పిన్ని, నేను భూమికి రూమ్ చూపించి వస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి రా భూమి అని భూమిని తీసుకొని పైకి వెళ్ళిపోతాడు విజయ్. ఇప్పుడు చెప్పండి, తమరు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చారు అని అడుగుతారు హర్ష. ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీలు టీలు ఇవ్వడం ఏమీ అలవాటు లేదా అని అడుగుతుంది సుప్రజ నవ్వుతూ. అలాంటి సపర్యలు చేయడానికి నా భార్య లేదు, ముందు విషయం చెప్పు, నీ ఓవర్ యాక్షన్ ఆపి అంటారు హర్ష గారు. నేను పెట్టుకురానా 2 కాఫీలు అడుగుతుంది సుప్రజ. నీకు కావాలంటే వెళ్ళి పెట్టుకోవచ్చు, నాకైతే అవసరం లేదు, నా కూతురు ఆల్రెడీ ఇచ్చేసింది నాకు అని చెప్తారు హర్ష గారు. నాకేం అవసరం లేదులే, కానీ ఒక క్రిటికల్ కేసు వచ్చింది, తమరికి సంబంధించిందే, చిన్న వయసు, ఒక్కడే కొడుకు, ఎలా అయినా బతికించండి అని వేడుకుంటుంది ఆ తల్లి. హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ ఛాన్సెస్ లేవు అని అంటున్నారు. ఒక్కసారి మీరు చూస్తారని అడుగుదామని, రిక్వెస్ట్ చేసి అయినా తీసుకువెళ్దామని వచ్చాను. జస్ట్ 15 ఏళ్ల పిల్లోడు, చూడగానే చాలా బాధ అనిపించింది. మన అక్షయ గుర్తు వచ్చింది ఆ టైంలో. తనకి కూడా బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే కదా మనకి దక్కకుండా అయిపోయింది. ఒకసారి ఆ అబ్బాయిని వచ్చి చూస్తారా అని అడుగుతుంది సుప్రజ. ఏమైంది అబ్బాయికి, అసలు ఏం ప్రాబ్లం అని అడుగుతారు హర్ష. సేమ్ యాక్సిడెంట్ కేస్, తలకి గట్టి దెబ్బ తగిలింది, ఇదిగో ఆ అబ్బాయి రిపోర్ట్స్ అని చెప్పి తనతో తీసుకువచ్చిన ఒక ఫైల్ ఇస్తుంది సుప్రజ. మొత్తం చూసిన హర్ష గారు సర్జరీ చేస్తే ఛాన్సెస్ కొంచెం ఉండొచ్చు అని అనిపించడంతో ఓకే నేను వస్తాను అని ఆ ఫైల్ సుప్రజ చేతికి ఇస్తూ చెబుతారు. చాలా సంతోషంగా ఉంది తెలుసా మిమ్మల్ని మళ్ళీ ఇలా చూస్తుంటే. మొత్తానికి భూమి అడుగు పెట్టడం మంచిదే అయ్యింది మీ విషయంలో. అక్కడ మనోహర్ అన్నయ్య ప్రాణాలు కాపాడింది, ఇక్కడ మిమ్మల్ని మళ్ళీ మనుషుల్లోకి తీసుకువచ్చింది. తనలో ఏదో మ్యాజిక్ ఉంది అని నవ్వుతూ అంటుంది సుప్రజ. మ్యాజిక్ ఉందో లేదో తెలియదు కానీ తన మాటలతో అందరినీ ఆకట్టుకోగలదు. చెప్పాల్సింది కరెక్ట్గా చెప్పేస్తుంది. అలాంటి పిల్లకి ఏం కష్టం వచ్చిందో తెలియడం లేదు అని అంటారు హర్ష గారు. పైకి వెళ్ళిన విజయ్ భూమి అక్షర రూమ్ పక్కనే ఉన్న ఒక రూమ్ని భూమికి చూపించి, ఇక నుంచి ఇదే నీ రూమ్, ఇది అక్షయ రూమ్ అని ఆ పక్కన ఉన్న రూమ్ని చూపించి, ఖాళీగా ఉన్నప్పుడు నిన్ను అక్షయ రూమ్కి తీసుకువెళ్ళి మొత్తం చూపిస్తాను. ముందు ఈ రూమ్లో నీ బట్టలన్నీ సర్దేసుకో, నచ్చిందా రూము, లేకపోతే ఇంకేదైనా రూమ్ చూస్తావా అని అడుగుతాడు విజయ్. లేదు లేదు, ఈ రూమ్ చాలా బాగుంది, అలాగే నేను మీ చెల్లి రూమ్ చూడాలని అనుకోవడం లేదు, ఆ రాక్షసికి తెలిసిందంటే ఆ రూంలోకి ఎందుకు అడుగు పెట్టావు అని నా మీద కోప్పడతారు. నేను చూడను బాబు, బట్టలు తర్వాత సర్దుకుంటా. ముందు ఆ డాక్టర్ గారికి కాఫీ కానీ టీ కానీ పెట్టేసి ఇస్తే బాగుంటుంది కదా, మీ ఇంటికి వచ్చారు కదా అని అంటుంది భూమి. భూమి, మీ కాదు మన ఇల్లు ఇది, అదిగో ఆపోజిట్ రూమ్ నాది, నేను బ్యాగ్ పెట్టేసి వస్తాను, కిందకి వెళ్దామని విజయ్ కూడా వెళ్ళి బ్యాగ్ పెట్టేసి అప్పటికే భూమి బయటికి రావడంతో ఇద్దరు కిందకి వస్తారు. ఏంట్రా అప్పుడే కిందకి దిగారు, బట్టలన్నీ సర్దేసుకోవాల్సింది కదా ఇద్దరు అని అడుగుతారు హర్ష గారు కిందకి దిగిన ఇద్దరినీ చూసి. అప్పుడే భూమి తన బాధ్యతల్లోకి ప్రవేశించాలని చూస్తుంది నాన్న, ఇంటికి గెస్ట్ వచ్చారంట, వాళ్ళకి టీ కానీ కాఫీ కానీ పెట్టి ఇవ్వాలంట, పద్ధతి అంట అని అంటాడు నవ్వుతూ విజయ్. భూమి, నాకేమీ వద్దులే, ఇలారా నువ్వు చిన్నపిల్లవి, నీతో పనులు చేయించుకోవడం ఏంటి అని సుప్రజ అంటున్నా, నేనేమి అంత చిన్నపిల్లని కాదుగా, పర్వాలేదు, నా చేతి కాఫీ రుచి చూద్దురు గాని అని కిచెన్లోకి వెళ్తుంది భూమి. భూమి వెనకాలే వెళ్ళిన విజయ్ వంటగట్టు మీద కూర్చొని, నీకెందుకురా ఈ పనులన్నీ, ఒక వంట మనిషిని పెట్టుకుంటే మనకి సరిపోతుంది కదా అంటాడు. నాకు అలవాటే విజయ్ సార్, అయినా మన ముగ్గురికి చేయడం పెద్ద పని కాదు కదా అని ఫ్రిడ్జ్లో ఉన్న పాల ప్యాకెట్ తీసి స్టవ్ వెలిగించి ముందు పాలు పెడుతుంది. హాల్లో నుంచి సుప్రజ హర్ష గారు మాట మాట అనుకోవడం విని, ఆ డాక్టర్ గారు ఏమవుతుంది మీకు అని అడుగుతుంది భూమి. ఆవిడ మనకి బంధువే అవుతారు, వైజయంతి అత్తయ్య ఉన్నారు కదా, అత్తయ్య వాళ్ళ అన్నయ్య కూతురు. మా అమ్మ తను ఒకే ఏజు, ఇద్దరు అక్క చెల్లెల్లా ఉండేవాళ్ళు. మా అమ్మ కొంచెం నిదానం, కానీ ఫస్ట్ నుంచి సుప్రజ పిన్ని యాక్టివ్ బాగా. మా అమ్మకి పెళ్ళైన సంవత్సరమే తనకి కూడా పెళ్ళయింది. ఫస్ట్ నుంచి మా నాన్నతో తను అలాగే మాట్లాడుతుంది. మా నాన్న కూడా మరదలు అంటూ తనతో జోక్స్ వేస్తూనే ఉంటారు. వాళ్ళిద్దరి మాటలు అలాగే ఉంటాయి. వాళ్ళ హస్బెండ్ కూడా డాక్టరే. ఒక బాబు పాప వాళ్ళిద్దరికీ. వాళ్ళ బాబు మెంటల్లీ వీక్, అంటే వయసు పెరిగింది కానీ చిన్న పిల్లల మనస్తత్వం. మాకంటే సంవత్సరం చిన్న తను. ఇంట్లోనే కేర్ టేకర్ని పెట్టారు. వాళ్ళ నాయనమ్మ తాతయ్య కూడా ఉంటారు వాడిని చూసుకోవడానికి. బతికినన్నాళ్ళు ఇంక వాడు అంతే, ఏ మందులు వాడినా వాడికి క్యూర్ అవ్వదు అని చెప్పేశారు. నెమ్మది నెమ్మదిగా వాడి ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని తెలుసు. అన్నిటికీ ప్రిపేర్ అయిపోయారు ముందుగానే వీళ్ళు.
సుప్రజ పిన్ని కూడా హాస్పిటల్ అయిపోగానే ఇంకా ఇంట్లోనే ఉంటుంది. ఎక్కడికి తొందరగా రాదు. కొడుకుని చూసుకుంటూ ఇంట్లోనే ఉండిపోతుంది. వాళ్ళ పాప మన కాలేజీలోనే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. కానీ ప్రస్తుతం ఇక్కడ లేదు. వాళ్ళ మామయ్యతో సరదాగా అమెరికా వెళ్ళింది తిరిగి రావడానికి. వస్తుంది ఒక వారంలో. తను కూడా నీకు మంచి ఫ్రెండ్ అవ్వొచ్చులే, కాకపోతే రౌడీ అని అంటాడు నవ్వుతూ విజయ్. అదేంటి, కాలేజీ స్టార్ట్ అయిపోయి చాలా రోజులు అయిపోయిందిగా, తను మరి టూర్లో ఉండడం ఏంటి అని అడుగుతుంది భూమి. వచ్చేస్తుందిగా, అది బాగా తెలివైనదిలే, మొత్తం ఒక్క రోజులో నేర్చుకున్న నేర్చేసుకుంటుంది. అసలైతే లాస్ట్ మంత్ రావాలి, వాళ్ళ మామయ్యకి అక్కడేదో వర్క్ ఉండటంతో ఆగిపోవలసి వచ్చింది. వాళ్ళకి పిల్లలు లేకపోవడంతో దీనే బాగా చూసుకుంటారు వాళ్ళు. ఓహో అని అప్పటికే కాఫీ కలిపేయడంతో 2 కప్పుల్లో కాఫీ పోసి తీసుకొచ్చి హర్ష గారికి సుప్రజకి తెచ్చి ఇస్తుంది భూమి. ఆ కాఫీ టేస్ట్ చూశాక అప్పుడు చెప్పు మీ కాఫీలు ఎలా ఉంటాయో, ఎన్ని సంవత్సరాలు వచ్చినా కాఫీలు పెట్టడం కూడా చేత కాదు అని సుప్రజని వెటకారిస్తూ కాఫీ సిప్ చేస్తారు హర్ష గారు. మమ్మల్ని తెప్పి పొడవడం మీ జన్మ హక్కు కదా అని మూతి విరుస్తూ అని కాఫీ సిప్ చేసి, నిజంగా చాలా టేస్టీగా ఉంది భూమి, ఇంత బాగా పెట్టడం ఎప్పుడు నేర్చుకున్నావు తల్లి, ఎప్పటి నుంచి నువ్వు కిచెన్లో ఉండడం మొదలుపెట్టావు అని అడుగుతారు సుప్రజ. మా నాయనమ్మ కాఫీ చాలా బాగా కలుపుతారు, నేను తన దగ్గర నేర్చుకున్నా. అప్పుడప్పుడు కలిపి నాన్నకి అమ్మకి నేనే ఇచ్చేదాన్ని, అలా అలవాటైపోయింది నాకు అని నవ్వుతూ చెబుతుంది భూమి. హో, మీ పేరెంట్స్ మీ నాయనమ్మ అందరూ ఉన్నారా నీకు అడుగుతుంది సుప్రజ. మా నాయనమ్మ లేరు, చనిపోయారు. హర్ష సార్ ఏమి కూరలు వండను అని అడుగుతుంది ఇంకా ఆ టాపిక్ కంటిన్యూ చేయడం ఇష్టం లేక. అక్కడ తను ఎందుకు టాపిక్ మార్చిందో అర్థమవుతుంది అందరికీ. నన్ను అడగక్కర్లేదు భూమి, నువ్వేం వండితే అది తింటాం. ఓ ఎక్కువ చేసేయకు, ఏదైనా ఒక కర్రీ చేయి చాలు, మన ముగ్గురికి అన్ని రకాలు ఏమీ అవసరం లేదు. నువ్వు ఎక్కువ కిచెన్లో ఉండడానికి నేను ఒప్పుకోను. నీ తృప్తి కోసం మాత్రమే వంట నీకు అప్పగించాను. ఫస్ట్ నీ కాన్సన్ట్రేషన్ మొత్తం స్టడీస్ మీదే పెట్టు, పని మీద కాదు అని చెబుతారు హర్ష గారు. సరే అంటుంది భూమి. సరే మరి నేను బయలుదేరుతాను, మీరు వస్తారా ఇప్పుడు నాతో అని అడుగుతుంది సుప్రజ.
హా వస్తాను అని భూమి ఒక అర్జెంట్ కేసు ఆపరేషన్ చేయాలి అంట, నేను ఇంకా హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాను కదా, ఈ కేసుతోటే స్టార్ట్ చేస్తాను సెకండ్ ఇన్నింగ్స్. నేను వచ్చేసరికి లేటు అవ్వచ్చు, మీ ఇద్దరూ తినేసి ఇవాళ కాలేజీ మానేశారు కదా, ఇంట్లో అయినా కూర్చొని చదువుకోండి, లేదా మన కాలేజే కాబట్టి వెళ్ళిపోతాను అంటే వెళ్ళిపోండి అని చెబుతారు హర్ష గారు. ఈరోజు వెళ్ళంలే నాన్న, బట్టలు సర్దుకోవడం, రూమ్స్ కొంచెం నీట్గా అరేంజ్ చేసుకోవడం చేస్తాం, రేపటి నుంచి వెళ్తాంలే అని చెబుతాడు Vijay. All the best Harsha sir అని అంటుంది భూమి. Thank you అని భూమి తల మీద చెయ్యి వేసి, హర్ష సార్ అని కాదు, నీకిష్టమైతే నాన్న అని పిలువు, లేదు అంటే పెదనాన్న అని పిలువు, ఇంకోసారి హర్ష సార్ అని మాత్రం అనకు అని చెప్పి వెళ్దామా అని సుప్రజని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు హర్ష గారు. భూమి విజయ్ పైకి వెళ్ళి ఫస్ట్ విజయ్ రూమ్లో బట్టలన్నీ నీట్గా భూమినే దగ్గరుండి సర్దేస్తుంది. తర్వాత భూమి రూమ్లో కూడా అన్నీ సర్దుకున్నాక రూమ్స్ చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటారు ఇద్దరు. కిందకి హాల్లోకి వచ్చి కూడా వాళ్ళకి నచ్చినట్టుగా హాల్లోని వస్తువుల్ని కూడా చేంజ్ చేసి నీట్గా అరేంజ్ చేస్తారు. భూమి మార్పిస్తుంది కొన్ని కొన్ని, అన్నీ మార్చేసి సూపర్ ఉంది కదా ఇప్పుడు, వాల్స్ మీద ఉన్నవి కూడా ఏమైనా మారుద్దామా అని అడుగుతాడు విజయ్. అక్కడ ఏమున్నాయి, ఎక్కువ మీ చెల్లి ఫోటోలో కదా ఉన్నాయి, వాటి జోలి నేను అస్సలు రాను విజయ్ సార్, ఆ రాక్షసికి తెలిసిందంటే నాకైపోతుంది. నేను వంట చేస్తాను అని కిచెన్కి వెళ్ళడానికి వెనక్కి తిరిగేసరికి గుమ్మంలో రెండు పాకెట్స్లో రెండు చేతులు పెట్టుకొని స్టైల్గా నిలబడ్డ దక్షత్ని చూడగానే స్టాట్యూలా నిలబడిపోతుంది భూమి. నేను అన్నమాట వినే ఉంటారుగా ఈ రాక్షస్ అనుకుంటూ. ఇదండి ఈరోజుకి భూమి ప్రయాణం. మరి మన దక్షత్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి యార్. అలాగే చిన్న కామెంట్ కూడా ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Thanks for watching.